హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇది చూసండి, తెల్ల గోంగూర. ఇది ఎర్ర గోంగూర అయితే ఇంకోటి ఉంది, చూపిస్తాను.
ఈ తెల్ల గోంగూర వచ్చేసి
పులుపు తక్కువ ఉంటుంది, ఎర్ర గోంగూర అయితే పులుపు ఎక్కువ ఉంటుంది. అది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది కొంచెం దాంట్లో పోలిస్తే ఇది కొంచెం తక్కువనే నేను అనుకుంటా అన్నా. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.
ఇంకా ఇదేమో లవంగం
మిరపకాయలు, లవంగం మిరపకాయలు అంటే ఆకాశాన్ని చూస్తూ చిన్న చిన్న లవంగాల్లాగా ఉంటాయి. ఇదైతే ఎర్ర గోంగూర ఇప్పుడు గ్లాస్లో చూపించింది. ఇదైతే ఇలా తెల్ల గోంగూర పైనుంచి తెచ్చి కింద నాటేసుకున్నాను.
ఇంకా ఇది పెద్దగా
చెట్టు అవుతుంది అందుకనేసి ఇంకా కుండీలు నిల్వ ఉండేదానికి ఎక్కువ లేదు, అందుకనేసి ఇక్కడైతే తెచ్చి వేసేసినాను. ఇప్పుడైతే వచ్చింది. లాస్ట్లో అయితే అది ఎలా వచ్చింది ఏమైనా చూపిస్తా చూసేయండి.
మట్టి మూకటైతే
తీసుకోవాలండి. మా దగ్గర అయితే పగిలిపోయింది, కొత్తదైతే తెచ్చినాను. దానికి ఇంకా అయితే నేను పూజ చేసుకోలేదు, అందుకనేసి దీంట్లో పెట్టినాను. ఇది చాలా పల్చగా ఉంది, దీంట్లో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి.
చాలా పలచగా ఉండేది.
చూడండి, మెంతులు ఇట్లయితే ఇట్లా వేసుకొని వేయాలన్నమాట. ఇది చూడండి, ధనియాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు ఇలా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇది చాలా పల్చగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేయించుకోకపోతే నల్లగా మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది.
ఇంకా మూకుట అనుకోండి.
దాంట్లో అయితే కొంతసేపు ఉన్నా కానీ చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. దీనికంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. మాదైతే చాలా బాగా టేస్ట్ అయితే కుదిరింది. ఒకసారి మీరు చూస్తే మళ్ళీ వదులుకోరు.
ఇంకా ఈ గోంగూర
కోసేదైతే నేను చూపించలేదండి, ఇక లైవ్ అయితే పెట్టినాను. ఆ లైవ్లో అయితే కోస్తున్నాను అనమాట గోంగూరకు. ఇదైతే చూడండి, నీట్గా కడిగేసి ఇలా శుభ్రంగా పెట్టుకోవాలి, పెట్టుకోవాలన్నమాట.
ఇంకా ఈ తడంతా ఆరిపోయేలాగా
అంటే ఒక ఐదు ఆరు గంటల ముందుగానే కడిగి పెట్టేసుకోవాలి. నేనైతే అంత టైం లేకుండా తొందరగా కడిగేస్తున్నాను, పెట్టేస్తున్నాను. ఇదైతే ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా అన్ని మనము గోంగూర అయితే ఇలా వేసుకోవాలన్నమాట.
ఇంకా ఇలా కొంచెం
అప్పుడే తాలింపు చేసి పెట్టుకున్నాం కదా, అది సల్లె ఆరేంత వరకు దీని అయితే నీట్గా కలుపుకోవాలి. ఒకే చేత్తో కలుపుకుంటూ ఇంకా ఇది మాడిపోతుందేమో అనేసి భయంతో నేనైతే వీడియో తీసేది కొంచెం ఇబ్బందిగానే ఉండింది. ఇంకా ఇలా చూడండి, నీట్గా అయితే మాడిపోకుండా ఇలా చూసుకోవాలన్నమాట. ఆయిల్ ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే వేసినాను, ఎందుకంటే అప్పుడే కూడా వేసినాం కదా, మళ్ళీ తాలింపులో కూడా వేయాల్సి ఉంటుంది అనేసి అయితే కొంచెం వేసినాను. ఇలా నీట్గా కలుపుతూ ఉండాలి.
మూగట్లో అయితే ఇంకోసారి
ఒకసారి అయితే చేసి చూపిస్తాను. దీంట్లో అయితే పల్చగా ఉంది కాబట్టి ఇలా మాడిపోతూ ఉంది. మాడిపోకుండా చూసుకోవాలన్నమాట, జాగ్రత్తగా చూసుకోవాలి. నీట్గా ఇలా కలిపేసిన తర్వాత ఇది ఉడికిపోయి ఉంటుందా లేదా అనేసి చూసుకోవాలి. నీట్గా ఇంకా కలపాలి, ఉడకాలన్నమాట. ఇలా ఎనుపుతూ అయితే ఇంకా వేయించుకోవాలి. అంటే కింద అయితే మంట, సన్నని మంటతో ఇలా అయితే ఎనుపుతూ ఉండాలన్నమాట. పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా అయితే కొంచెము ఓపికతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వన్ మంత్ కూడా నిల్వ ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉంటుందేమో. మా ఇంట్లో అయితే అంతవరకు కూడా పెట్టలేదండి, తొందరగానే అయిపోయింది. ఇంకా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం అన్నిట్లో ఇదే బాగుందనేసి దీన్నే వేసుకున్నారు. కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు, చాలా ఇంకా టేస్ట్ అయితే ఇంకా కొంచెం పుల్లగా ఉంటుంది, బాగుంటుంది చింతపండు. నెక్స్ట్ టైం అయితే ఇంకొంచెం చింతపండు అయితే నేను వేయాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకొన్ని ఆకులు వచ్చినాయి, దాంట్లో అయితే చింతపండు వేస్తాను ఖచ్చితంగా. ఇంకా మనం అది ప్రాసెస్ అయ్యే లోపల ఇదైతే చూడండి, ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు అనమాట. ఇలా మిక్సీలో వేసేసి ఇంకా తిప్పుకోవాలి. తిప్పుకొని బాగా చూడండి ఇలా అయితే వచ్చింది కదా, రెడ్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడైతే దీంట్లోనే కొంచెం ఆవాలు జీలకర్ర అయితే కొంచెం లైట్గా వేయించేసుకోవాలి.
ఈ ఆవాలు
కొంచెం ఆయిల్లో వేయిస్తే బాగుంటుంది. నేనైతే ఫస్ట్లోనే వేసేసినాను కదా మెంతులు, ఇప్పుడు మళ్ళీ వేస్తే కసిరి వస్తుంది, అందుకే వేయలేదు. ఇప్పుడైతే తెల్లపాయలు అయితే కొన్ని వేసేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత.
నాకైతే ఎండుమిరపకాయలు అయితే
సరిపోలేదండి, ఇంకొంచెం కారం అయితే వేసినాను నేను, అంటే మిరప్పొడి వేసినాను కొంచెము. ఇంకా ఉప్పు కూడా ఇలానే మనకు తగినంత వేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఇంగువ, ఎండుమిరపకాయలు, తర్వాత జీలకర్ర, దీంట్లోనే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు, పచ్చి శనగపప్పు అది నా దగ్గర లేదు. తర్వాత తెల్లపాయలు, కరివేపాకు, ఆవాలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకొని ఆయిల్లో చాలా జాగ్రత్తగా ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని చూడండి ఫస్ట్ అయితే ఆవాలు వేసుకుంటాను నేను, ఎందుకంటే అది చిటపటలాడిన తర్వాత నేను అన్నీ వేసుకుంటాను అనమాట. లేదంటే ఇంకొంచెం నాకేదో అది సరిగా అనిపించదు, అందుకనేసి ఇలా ఆవాలు అయితే కొంచెం చిటపటలాడినాయి. వెంటనే దీని అయితే వేసేసుకున్నాను. దోరగా వేయించుకోవాలి చాలా జాగ్రత్తగా. ఇది చూడండి ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసినాను. చాలా జాగ్రత్తగా వేయించుకోకపోతే చక్కని మాడిపోతుంది అనమాట. చూడండి నీట్గా ఇలా అయితే తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే ఇవైతే బాగా మగ్గుతాయి అనమాట. అంటే ఆయిల్తో బాగా మగ్గిన తర్వాత ఇంకా దా ఇట్లా చూడండి ఈ రకంగా అయితే వచ్చింది. తెల్లపాయల్లోనే రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే దాంట్లో నానాలన్నమాట. మనం చేసిన మిశ్రమంలో ఇది కొంచెం నానితే ఒక త్రీ డేస్ అట్లా బాగుంటుంది. ఫస్ట్లో అయితే అంత టేస్ట్ ఏం అనిపించదు. ఒక త్రీ డేస్ తర్వాత అయితే నిజంగా చెప్తానండి, ఒక్కసారి మీరు టేస్ట్ చూసినారంటే అస్సలు మర్చిపోరు. చాలా ఓపికగా చేసినాను, చాలా బాగుంది. ఇలాంటివన్నీ ఓపికగా చేయకపోతే అస్సలు కుదరవు. ఇదైతే చూడండి ఇంకా ఆ మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసినాను కదా, ఓపికగా అయితే దీన్ని కూడా అంతే సన్నని మంటతో అయితే ఇలా తిప్పుతూ ఉండాలి. దీంట్లోనే ఇంకా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం ముద్దగా ఉంది కదా, అది విడిపోయిన తర్వాత వేద్దాంలే అన్నట్టు నేను ఇంకా దీని అయితే ఇలా కలుపుతున్నాను. ఇంకా పౌడర్ చూడండి అన్నీ కూడా ఇలా వేసేసుకొని ఇంకా దీంట్లో కలిపేస్తే నిజంగా తి చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది అనమాట. ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా దీన్ని కలుపుడు కలుపుడు. చూడండి ఎంత ఆయిల్ అంతా బయట వచ్చింది కదా. ఇలా ఉడికితే కరెక్ట్ అంటే ప్రాసెస్ అనమాట, ఉడికింది అని అర్థము. ఇంకా ఇలా చూస్తూ ఉంటేనే రైస్లో వేసుకొని నిజంగా మా పిల్లలు అయితే బాగా ఆస్వాదించినారు. అంటే మా గార్డెన్లో న్యాచురల్గా దొరికిన, అంటే ఆర్గానిక్గా మేమే పంట చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కొత్తిమీర అయితే కోతలు తినేస్తాయి. ఇంకా అలానే ఇది గోంగూర అనమాట. తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర అన్నీ కూడా మేము ఇలా పంట చేసుకొని మా వస్తువులు మేమే, అంటే మా ఆకుకూరలు అన్నీ మేమే రెడీ చేసుకుంటాము. చాలా బాగుంటుంది. ఇదైతే చూడండి ముందు నాటినాను కదా, అది తెల్ల గోంగూర, కింద అయితే ఇట్లా అంటుకునేసింది అనమాట. కోతులు కూడా కొన్ని తిన్నాయి. ఇంకా ఉన్నీలే అన్నట్టు ఇంకా దీని జోలికి అయితే పోలేదు. ఇంకా పెద్ద చెట్టు అవుతుంది ఇది. ఇదైతే చూడండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క. దీని మొక్క అయితే ఇలా తీసేద్దాం పువ్వు అనేసి నేను రెడీ చేసి ఇలా తీసేసినాను అనమాట. సైజ్ అయితే చిన్నగా వచ్చింది. దీనికి ఇంకా నేను పోషకాలు ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వాలి ఏమనేసి నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా దీంట్లో కూడా సక్సెస్ అవుతాననేసి నేను అనుకుంటాను, చూద్దామండి. ఇంకా ఇదే అనమాట ఎర్ర గోంగూర. చూడండి ఇలా ఉంటుంది. ఇది ముళ్ళు ముళ్ళుగా గుచ్చుకుంటాయి అనమాట. ఈ పువ్వులతో కూడా చేస్తారు వంటకాలు. ఇవైతే నేను ఇంకా ప్రయత్నించలేదు ఒకసారి కూడా, ఈసారి అయితే ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. ఇవైతే కింద పడిపోతా ఉన్నాయి పువ్వులు. రోజు ప్రతిరోజు కూడా ఇస్తాయి. పొద్దున్న అయితే చాలా టేస్టీగా, అంటే టేస్ట్ అంటాను టేస్ట్ కాదండి, చాలా బాగా అంటే విచ్చుకుంటాయి అనమాట. ఇదైతే పొన్నగంటి కూర. ఇంకా ఈ కలర్ కలర్ పువ్వులు ఉన్నాయి కదా, ఇది చూడండి సర్పగంధ చెట్టు పండ్లు అయితే వస్తూ ఉంది. ఎవరైనా చూసి తినద్దండి అసలు. ఇది బటన్ రోసు, మా garden లో బటన్ రోస్ కూడా మళ్ళీ వచ్చేస్తూ ఉన్నాయి. ముందైతే వచ్చినాయి, మళ్ళీ ఇంకా ఈ చెట్టు అయితే కుండి మార్చినాను, అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడైతే వచ్చింది. ఇప్పుడైతే చూడండి కలర్ కలర్గా దేవుడి పూలు అయితే రెడీగా ఉన్నాయి. Pink, light pink, white, red మూడు కలర్లు అయితే వచ్చినాయి. అంటే దేవుడికి ప్రతిరోజు కూడా పువ్వులకైతే ఇబ్బంది ఏమి ఉండదు, ఒక్క పువ్వు అయినా దొరుకుతుంది అనమాట ఏదో ఒక చెట్లు అట్లా. చూసండి ఇక్కడంతా పువ్వులు కూడా బాగున్నాయి కదా. ఇంకా ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.